పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తుందంటే చివరికి ఇప్పుడు తన ఎంపీలతో రాజ్భవన్లో బీజేపీ నేరస్తులు, బీజేపీ ఎంపీలు బాంబులు తుపాకీలతో పట్టుకొని ఉన్నారు అని ఒక తప్పుడు ప్రచారం చేయించింది. అక్కడ ఇప్పుడు సివి ఆనంద్ బోస్ అనే ఆయన గవర్నర్, బీజేపీ నియమించినటువంటి గవర్నర్ ఆయన. ఆయన ఏమన్నారు, ఇక్కడ ఎస్ఐఆర్ నిర్వహిస్తున్నారు, ఇక్కడ కూడా ఓట్ల ప్రక్షాళన జరుగుతుంది, రేపు భవిష్యత్ అంటే ఏంటో తెలుస్తుంది, ఈ దొంగ ఓట్లతో గెలిచినటువంటి వారందరూ కూడా ఇప్పుడు మట్టి కరుస్తున్నారని చెప్పినటువంటి గంటల వ్యవధిలోనే ఈ విధంగా టీఎంసీ ఎంపీలతో తన యొక్క మంత్రివర్గంతో ఈ విధమైనటువంటి నేరారోపణలు చేయించింది మమతా బేగం. సివి ఆనంద్ గారు మాత్రం తక్కువ తిన్నారా? దీన్ని వెంటనే ఇలా చేయకూడదు, మనం దీన్ని ఏదో రాజకీయ విమర్శగా చూసి వదిలేయకూడదని ఆయన వెంటనే ఉత్తర బెంగాల్ నుంచి తన పర్యటనని రద్దు చేసుకుని వెంటనే రాజ్భవన్కు వచ్చేసి మీడియాకి ఇన్ఫార్మ్ చేసి మొత్తం బాంబ్ స్క్వాడ్, పోలీసులు అందరు ఎవరెవరైతే దానికి అధికారులు ఉంటారో వాళ్ళందరినీ రప్పించేసి మొత్తం ఆయనే అన్ని రాజ్భవన్ మొత్తం చూపించి తిరిగించి మొత్తం చెకింగ్ చేయించారు. ఈ ఆరోపణలు చేసినటువంటి టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ ఇప్పుడు వెంటనే దీని గురించి చట్టపరమైనటువంటి వివరణ ఇవ్వకపోతే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. ఇప్పటి వరకు మొత్తం మీడియా చూసింది, అందరూ చూశారు, ఎటువంటి బాంబులు దొరకలేదు, బీజేపీ ఎంపీలే దొరకలేదు, నోటికి ఏది వస్తే అది వాగితే ఊరుకునేది లేదని ఇప్పుడు ఆయన చట్టపరమైనటువంటి యాక్షన్ కూడా తీసుకుంటాం వివరణ ఇవ్వకపోతే ఆయన అయితే ప్రకటన విడుదల చేశారు. అలాంటి దరిద్రమైనటువంటి పార్టీ ఇప్పుడు అక్కడ ఎస్ఐఆర్ నిర్వహించడం వల్ల ఆ పార్టీ ఖతమైపోతుందని భయం పట్టుకుంది వాళ్ళకి. ఎందుకు 68 లక్షల ఓట్లు బీహార్లో ప్రక్షాళన చేసేసరికి ఇక్కడ ఖచ్చితంగా కోటి ఓట్లు అయితే ఉంటాయి. ఒక్క ఈ రోహింగ్యా ఓట్లే 45 లక్షల ఓట్లు ఉంటాయి, 45 లక్షలు. మీకు దొంగ ఓట్లు మరి లెక్కే లేదా దొంగ ఓట్లకి. దొంగ ఓట్లు అంటే చనిపోయినటువంటి వారి ఓట్లు, ఈ స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు, ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి వారి ఓట్లు, రకరకాల ఓట్లు. ఈ దొంగ ఓట్లన్నీ కూడా ఇప్పుడు తీసేస్తారు. ఇక రిగ్గింగ్ జరగడానికి కూడా లేదు. ఇంతకుముందు రిగ్గింగ్ చేసింది, చాలా చోట్ల రిగ్గింగ్ చేసింది. బీహార్ నుంచి కూడా రౌడీలు తెప్పించారు వీళ్ళు, బీహార్ నుంచి రౌడీలు తెప్పించి మరి రిగ్గింగ్ చేశారు వీళ్ళు. ఆ విధంగా కట్టడి చేయడానికి కేంద్రం కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తుంది రేపు 2026లో. అలాగే ఇప్పుడు ఈసీ ఎస్ఐఆర్ నిర్వహిస్తుంది. ఎస్ఐఆర్తో నాకు తెలిసి 90 లక్షలు కానీ కోటి ఓట్లు కానీ ఇప్పుడు పోయే అవకాశం ఉంది పశ్చిమ బెంగాల్. అందులో ఎటువంటి సందేహము లేదు.